Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని వేదవతి వాళ్ళ ఇంటికి వచ్చి క్షమాపణ చెప్పాలి అని శ్రీకర్ తీసుకువస్తే అవని మాత్రం అస్సలు తగ్గకుండా వేదవతిని మొహం మీదే అడుగుతుంది. మీరు నన్ను ఎన్నోసార్లు అవమానించారు, ఎన్నోసార్లు ఇంటి నుండి గెంటేశారు, చాలా విషయాల్లో నేను చేయని తప్పుకి నాపై నిందలు వేశారు. మరి నేను చచ్చిపోయానా? మీరు ఎన్నిసార్లు నన్ను చావాలని కోరుకున్నా నేను చావలేదు. కానీ మీరు ఒకే ఒక్క విషయంలో చనిపోవడం వరకు వెళ్తున్నారు. ఇదేనా మీ పెద్దరికం? ఇదేనా మీరు ఆలోచించే తీరు? ఇదేనా మీ మనస్తత్వం అని అడుగుతుంది అవని. ఇంకా వేదవతి ఏమి మాట్లాడకుండా ఎప్పట్లాగే సైలెంట్గా అవని వైపు చూస్తూ ఉంటుంది. చూడండి వేదవతి గారు, మీరు 10 ఊర్లకి పెద్ద మనిషి అయి ఉండొచ్చు, మీ చేతిలో అన్నీ జరుగుతాయి అనుకోవచ్చు, మీరు కొంతమందిని శాసిస్తున్నాను అనుకోవచ్చు, ఈ ఇంటికి పెద్ద దిక్కవచ్చు. కానీ అవన్నీ నాకు అవసరం లేదు. మీరు చేయలేని పనిని ఈ ఇంటి కోడలిగా నేను చేస్తాను. జాతరకి అమ్మవారిని ముక్కు పుడకని నేను తీసుకువెళ్తాను. ఇప్పుడే నేను ఇది తీసుకున్న డెసిషన్ అని అంటుంది అవని. ఏయ్ ఏంటవని, ఊరుకుంటున్నాను కదా అని ఎగిరెగిరి పడుతున్నావు? అమ్మవారి ముక్కు పుడకని తీసుకువెళ్ళే అర్హత నీకెక్కడుంది? ఎప్పుడైతే నువ్వు ఆ బిడ్డ వేరే వాళ్ళ బిడ్డని తెలిసిందో అప్పుడే నువ్వు ఈ ఇంట్లో చచ్చినట్టు లెక్క అని అంటుంది వేదవతి. అవునవును, మీరు మరి ఆ ముక్కు పుడకని ఎక్కడి నుండి తెచ్చుకున్నారు? మీ అమ్మింటి నుండి తెచ్చుకున్నారా? మీ పుట్టింటోళ్ళు చీరాసారెలతో కలిపి ఆ ముక్కు పుడక తీసుకువెళ్ళమ్మా మహాలక్ష్మి అని మిమ్మల్ని సాగనంపారా? లేదు కదా. మీకు మీ అత్తయ్య గారు జాతకం కలిసిందని ఆ ముక్కు పుడకని ఇచ్చారు. ఇప్పుడు మీరు నా జాతకం కలిసింది కాబట్టి మీరు నేను నా జాతకంలో ఉన్న నా కూతురు తప్ప ఆ పూజ గదిలోకి ఎవ్వరూ అడుగు పెట్టలేరు. కాబట్టి మీకెంత ముక్కు పుడకపై హక్కుందో నాకు కూడా ముక్కు పుడకపై అంతే సర్వ హక్కులు ఉంటాయి. ఇది మీరు చెప్పినా చెప్పకపోయినా ఏం మాట్లాడుకున్నా నిజం. కాబట్టి 4 రోజుల్లో జాతర, జాతర రోజు నేను వస్తాను. వచ్చి అమ్మవారిని ముక్కు పుడకని పల్లెటూరికి తీసుకువెళ్తాను. మీకు నచ్చితే రండి, లేకపోతే ఇక్కడే కూర్చొని ఒక మూల ఏడవండి. అంతేకాని నన్ను మళ్ళీ ఇదిగో మీ కొడుకున్నాడే స్తంభంలాగా అతన్ని వచ్చి రెచ్చగొట్టి నన్ను ఇంటికి తీసుకువచ్చేలా చెయ్యొద్దు. ఈసారి మాటలతో చెప్పాను, కానీ నెక్స్ట్ టైం మాటలు మాట్లాడను, అందరూ గుర్తుపెట్టుకోండి అని చెప్పి అవని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా వేదవతి ఇంకా షాక్లో ఉండిపోతుందన్నమాట. నన్ను ఎదిరించి మాట్లాడుతుందని చెప్పి ఒక ఈగోలో స్ట్రాంగ్గా అలా చూస్తూ ఉంటుంది కోపంగా అవని వైపు. శ్రీకర్ వెంటనే అవని దగ్గరికి వెళ్ళి ఆగు అని అంటారు. అయినా నడుచుకుంటూనే వెళ్తుంది అవని. హేయ్, చెప్పాను కదా ఆగమని, ఏంటి, నువ్వు ఇంటి కోడలివా? కోడలికుండాల్సిన లక్షణాలన్నీ జాతకం నీ దగ్గరుందా? మరి ఎందుకు ఎందుకు అలాంటి పనులు చేస్తున్నావు అని అడుగుతారు. చూడండి, చెప్పిన పద్యాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకోవటం లేదు. మీరు ఏం అడగాలనుకున్నారో సూటిగా అడగండి అని అంటుంది అవని. నిజంగా నువ్వు ఇంటి కోడలిలా బిహేవ్ చేయాలనుకుంటే, నాకు భార్యగా ఉండాలనుకుంటే, ఆ రోజు నువ్వు సత్య ఇంట్లో ఉన్నావని తెలుసుకొని నేను సత్య ఇంటికి వస్తే ఎందుకు నన్ను కలవడానికి నిరాకరించావు? నన్ను ఎందుకు కలవాలని లేదని చెప్పావు? ఎందుకు నాతో మాట్లాడాలంటే అసహ్యంగా ఉందని చెప్పావు? ఎందుకు ఎందుకు ఈ నాటకాల మాటలు అని అడుగుతాడు శ్రీకర్. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి, మీరు నన్ను కలవడానికి వచ్చారా? మీరు అబద్ధం చెప్తూ నా నుండి తప్పించుకోవాలని ప్రయత్నించకండి అని అంటుంది అవని. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కావాలంటే ఉన్నాడు కదా నీ ప్రాణ స్నేహితుడు, వాణ్ణి వెళ్ళి అడుగు, వాడు నీకు అబద్ధం చెప్పినట్టున్నాడు, అది చూసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకర్. అవని ఆలోచనలో పడుతుంది. అవని సత్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సత్య అవనిని చూసి చాలా మురిసిపోతూ, అవని నువ్వు మా ఇంటికి, అవని రా కూర్చో అవని అని అంటారు. నేను నీతో కబుర్లు చెప్పడానికి రాలేదు సత్య, ఒక విషయాన్ని అడిగి తెలుసుకోవాలని వచ్చాను అని అంటారు. ఆ రోజు నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మీ ఇంటికి నన్ను నువ్వు తీసుకువచ్చావు. అప్పుడు నన్ను చూడ్డానికి నా బావ ఇంటికి వచ్చాడా? చెప్పు, నిజం చెప్పు శ్రీకర్ సత్య అని అడుగుతుంది అవని. ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతాడు. అంటే అవని అని అంటారు. దాచొద్దు, నటించొద్దు, నాకు నిజం కావాలి, నిజం మాత్రమే కావాలి అని గట్టిగా అడుగుతుంది. అలా ఇంకా అవని, సరే నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అవును, ఆ రోజు శ్రీకర్ మా ఇంటికి వచ్చాడు, కానీ రాలేదని నేను నీకు అబద్ధం చెప్పాను. కానీ దానికంటే ముందు ఏం జరిగిందో నీకు తెలుసా అవని? ఏం జరిగిందో నన్ను చెప్పమంటావా? శ్రీకర్ నాతో, నా భార్య కళ్ళు తిరిగి పడిపోతే నీకెందుకురా అంత స్పెషల్ ఇంట్రెస్టు, మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా అని నన్ను అడిగాడవని. అలాంటి మాటలు నేను విన్నాను కాబట్టి తట్టుకోగలిగాను. అదే నువ్వు వినుంటే ఏమైపోయేదానివి, పిచ్చిదానివైపోయేదానివి. అతను వచ్చాడు అని చెప్తే ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది. అందుకే నిన్ను బాధ పెట్టకూడదనే నేను ఈ విషయాల్ని చెప్పలేదవని అని అంటారు సత్య. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి బావా అలా అన్నాడా అని అంటుంది. అవును అలానే అన్నారు, కాబట్టే నేను నీ దగ్గర శ్రీకర్ వచ్చాడనే నిజాన్ని దాచిపెట్టాల్సి వచ్చింది.
I'm sorry sorry అవని అని అంటారు. అయినా బావకి ఈ మధ్య ఏమైంది? మతిస్థిమితం పోయిందా? ఎందుకు అలా మాట్లాడుతున్నాడు, అలా ప్రవర్తిస్తున్నాడు అని బాధపడుతూ ఉంటుందన్నమాట పాపం అవని. ఇంకా వెంటనే శ్రీకర్ గురించి ఆలోచిస్తుంటే అప్పుడే కరెక్ట్గా సత్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అవని? ఒకటి చెప్పనా, వాళ్ళు నీతో ఎలా ఉండారో నువ్వు కూడా వాళ్ళతో అలానే ఉండాలి. వాళ్ళు నిన్నంతలా ద్వేషిస్తుంటే నువ్వు మాత్రం ఇంకా తన నా భర్త, పతియే ప్రత్యక్ష దైవము అంటూ ఆ శ్రీకర్కి భజన చేస్తూ ఉంటే నీకు విలువనిస్తున్నారా? పోనీ నిన్ను అర్థం చేసుకుంటున్నారా? నువ్వు చేస్తున్న ప్రతి పనికి వాళ్ళు గుర్తింపునిస్తున్నారా? లేదు కదా. నువ్వు బంగారం లాంటి దానివి, కళ్ళకద్దుకొని దగ్గరికి తీసుకోకుండా ఇది నా బంగారం కాదు అని చెప్పి మురిక్కాలంలో పడేశాడు ఆ శ్రీకర్. అలాంటి వాడికి నువ్వు ఎలా బుద్ధి చెప్పాలి? ఎలా బుద్ధి చెప్పాలవని? అందుకే ఆ రోజు అన్నాను డివోర్స్ ఇవ్వమని, కానీ నువ్వు ఇవ్వను ఇవ్వను అన్నావు. ఇప్పుడు చూడు, చిలికి చిలికి గానివానైనట్టు ఖచ్చితంగా ఈ మ్యాటర్ అక్కడికి వస్తుందని నాకు అనిపిస్తుంది అని అంటాడు సత్య. సత్య, అలా అనద్దు, ఎందుకంటే నా బావ నన్ను అపార్థం చేసుకున్నాడు, కానీ ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటాడనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఇప్పుడు నా సమస్య అది కాదు, అమ్మవారి జాతర వస్తుంది కాబట్టి అమ్మవారి జాతరలో ఎలా అయినా ముక్కు పుడకని తీసుకువెళ్ళాలి. ఇప్పుడు నాకు అది ముఖ్యం. ఈ విడాకులు ఇవన్నీ నువ్వు మాట్లాడద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఇంకా అలా అవని వైపు చూస్తూ ఉంటాడు సత్య. పక్కనే ఉన్న ప్రభావతి, రే సత్య, నువ్వు చేస్తుంది పాపంరా, అయినా తను మన ఇంటికి వచ్చిందా, నాకెప్పుడు నువ్వు చెప్పలేదే అని అడుగుతారు. చెప్పాలని అనుకోలేదమ్మా, అందుకే చెప్పలేదు. సరే, నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనుకుంటున్నాను. ఇదిగో, ఇదేంటో తెలుసా? విడాకుల నోటీస్. శ్రీకర్ వాళ్ళింటికి నేనే పంపిస్తాను. ఆ రోజు అవని నాకు సైన్ చేసి ఇచ్చింది. ఆ సిగ్నేచర్ని నేను అలాగే దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు దాన్నే వీళ్ళింటికి నోటీస్గా పంపించాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా పంపిస్తాను కూడా. అప్పుడు అవని శ్రీకర్ మధ్య దూరం ఎలా తగ్గుతుందో నేను చూస్తాను అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా విడాకుల నోటీస్ని ఇంటికి పంపించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు సత్య. సత్యం చూసి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు ప్రభావతి. ఇది ఇలా ఉండగా అర్చన అవని ఇంటికి వచ్చి మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడే వేదవతి అర్చన దగ్గరికి వచ్చి, అర్చన ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు.
మీతో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు పెద్దావిడ గారు, కానీ ఒకటి మాత్రం నిజం పెద్దావిడ గారు, మా ఊర్లో కూడా ఒకసారి ఇలాగే జరిగింది. నేను ఒక 2 ఏళ్ల క్రితం ఒక పల్లెటూరు నుండి వచ్చాను. పల్లెటూరులో అమ్మవారిని బాగా నమ్ముతారు కదా. ప్రతి సంవత్సరం ఆ ఊరి సర్పంచ్ గారే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ ఏమైందో పోయిన సంవత్సరం ఆవిడ ప్రతిష్ఠించలేదు. అప్పుడు వెంటనే గాలి వాన తుఫాను వచ్చి వాళ్ళు వేసిన పంటలన్నీ నాశనం అయిపోయాయి. కరువు కాటకాలతో ఊరంతా తల్లడిల్లిపోయింది. దాని తర్వాత ఆ సర్పంచ్ గారి ఇంట్లో అన్ని చెడు విషయాలే జరగడం మొదలయ్యాయి. ఇదంతా అమ్మవారి విగ్రహాన్ని స్థాపించకపోవడం వల్లే జరిగిందని అందరూ అందరూ మాట్లాడుకుంటున్నారు అని ఇంకా ఒక స్టోరీని చెప్తుందనమాట అర్చన. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది వేదవతి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనుషులు మనుషులు ఎన్ని మాటలైనా అనుకోవచ్చు పెద్దావిడ గారు, కానీ ఇది దేవుడికి సంబంధించిన విషయం కదా. అమ్మవారు చాలా శక్తివంతురాలు. అలాంటి శక్తిని మీ తర్వాత అవని గారికే ఇచ్చారు. అవని గారు మీ వల్ల కాని పని చేస్తున్నారు. అలాంటప్పుడు మీ మనసులో ఉన్న ఈగో, అహంకారం, స్వార్థం అవన్నీ పక్కన పెట్టి ఇద్దరూ కలిసి ఖచ్చితంగా అమ్మవారిని జాతరకి తీసుకువెళ్తే అందరూ సంతోషంగా ఉంటారు కదా. అమ్మవారి వల్ల 10 ఊర్లు బాగుపడతాయి కదా అని అంటుంది అర్చన. వేదవతి ఆలోచనలో పడుతుంది. ఆలోచిస్తున్నారా అని అర్చన ఆలోచిస్తుంటే, నువ్వు చెప్పేది నాకు నిజమే అనిపిస్తుంది, కానీ నేను అవని ఇంటికి వెళ్ళి అని అంటారు. మీరు వెళ్ళకండి, ఇద్దరిని గుడికి నేను తీసుకువస్తాను సరేనా అని చెప్పి అలా ఇంకా అర్చన ఒప్పుకునేసరికి వేదవతి ఒప్పుకుందని అర్చన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వేదవతి అర్చన మాటలు దూరం నుండి వింటున్న కృష్ణబాబు నిహారిక ఒక్కసారిగా జెలస్గా ఫీల్ అవుతారు. ఇదేంటి బంగారం, ఈ పిల్ల వచ్చిన 2 రోజులకే ఇంత ఇంత ముదిరిపోయింది అని అంటారు. ఏమో ఈ పిల్లని చూస్తుంటే నాకు ఏదో తేడాగానే ఉంది కృష్ణ. ఎందుకంటే ఈ పిల్ల మాట తీరు కానీ సమాధానం చెప్పే విధానం కానీ అన్నీ అన్నీ అక్షయలాగే ఉన్నాయి అని అంటారు. నాకు అదే అనిపిస్తుంది. కానీ అమ్మ ఒక్కసారి అవనికి దగ్గరైతే ఇన్ని రోజులు మనం కట్టిన మేడంతా కూలిపోయినట్టే అని అంటారు. అదే నాకు భయం వేస్తుంది, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు. రేపు గుడికి వెళ్తాం కదా, అక్కడ చూద్దాంలే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు కృష్ణబాబు నిహారిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా పరిగెత్తుకుంటూ అర్చన అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏవండి ఏవండి అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది హ్యాపీగా అర్చన. ఏమ్మా ఇలా వచ్చావు అని అడుగుతారు. మీకు ఒక విషయం చెప్పాలండి. ఆ వేదవతి గారు, వేదవతి గారు అమ్మవారిని ముక్కు పుడకని మీ చేత్తో తీసుకువెళ్ళడానికి ఒప్పుకున్నారండి. నేనే ఒప్పించాను. కాబట్టి మిమ్మల్ని ఒకసారి గుడికి రమ్మని అడిగారు, అందుకే గుడికి రండి అని చెప్పి ఇంకా తన చేత్తో పట్టుకొని గుడికి తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. హ్యాపీగా అవనిని అర్చన. అలా అర్చనతో కలిసి అవని గుడికి వస్తుంది. గుడిలో వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా వేదవతిని చూస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా అవని చూడు, జరిగిందంతా నీకు అర్చన చెప్పే ఉంటుంది కదా, కాబట్టి ఒకసారి ఆలోచించు. నీకు నాకు మధ్యలో ఎన్నో గొడవలు ఉండొచ్చు, కానీ మనం మాత్రం అమ్మవారికి శాపం గురి అవ్వకూడదు, అమ్మవారి శాపానికి గురి అవ్వకూడదు, మన ప్రజల జీవితాన్ని మనం నాశనం చేయకూడదు. 10 ఊర్లు ఆ పొలాలపైనే ఆధారపడి బ్రతుకుతున్నాయి, అలాంటప్పుడు మనం వాళ్ళకు అన్యాయం చేయకూడదు అని అంటారు వేదవతి. మీరు కరెక్ట్గా చెప్తున్నారు, నేను కోరుకుంది కూడా ఇదే, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అంటుంది అవని. ఇంకా అలా అవని వైపు చూస్తూ ఉంటుంది వేదవతి. అయితే ఒకసారి రండి అని చెప్పి ఇద్దరిని అలా ఇంకా అమ్మవారి విగ్రహం ముందుకు తీసుకువెళ్తుందనమాట. హ్యాపీగా అర్చన ఇద్దరి చేతిలో చేయి వేసి చాలా సంతోషంగా ఉంది, మీరిద్దరూ ఎప్పటికీ ఇలానే ఇలానే ఉండాలి అని చెప్పి ఒకరి చేతిలో ఒకరి చేయి వేసి ఇద్దరు కలిసి అమ్మవారిని ప్రతిష్ఠించడానికి రెడీ అవుతారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా జాతర రోజు వచ్చేస్తుంది. అవని చక్కగా పట్టుచీర కట్టుకొని అలా ఇంకా వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంది. వేదవతిని పర్మిషన్ అడిగి మరీ హ్యాపీగా అమ్మవారి విగ్రహాన్ని తీసి ముక్కు పుడకని బయటికి తీసుకువచ్చి వేదవతి చేతికి ఇస్తుంది. కరెక్ట్గా అమ్మవారి విగ్రహాన్ని అలా తీసుకువస్తున్నప్పుడు స్లిప్ అయ్యేసరికి అక్షయ ఆ విగ్రహాన్ని పట్టుకుంటుంది. అలా ఇంకా అక్షయ వైపు చూస్తూ ఉంటుంది. ఇటువైపు ఏమో అక్షయ అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసుకువస్తారు. అండ్ ఇటువైపు చేత్తో ముక్కు పుడకని పట్టుకొని జాతరకి పల్లెటూరికి బయలుదేరుతారు వేదవతి. ఇంకా పల్లెటూరి ప్రజలందరూ డప్పుల మేళాలతో హ్యాపీగా ఇన్వైట్ చేస్తారు అవనిని, అర్చనని, వేదవతిని. ఇంకలా అవని ఆ విగ్రహాన్ని అక్కడ పెడుతుంది, వేదవతి ముక్కు పుడకని ఇస్తుంది. హ్యాపీగా ఇంకా జాతర జరుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ప్రసాదాన్ని తయారు చేయడానికి వేదవతి వెళ్తుంది. ఇంకా అలా తన చేత్తో పొంగలి చేస్తూ ఉంటే అప్పుడే ఇంకా అర్చన అక్షయని అవనిని లాక్కొని వచ్చి మీరు కూడా తయారు చేయండి అని చెప్పి పక్కనే కూర్చోబెడుతుంది. అలా ఇంకా తయారు చేస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ వీళ్ళు మాత్రం ఈ కృష్ణబాబు నిహారిక మాత్రం ఛ ఏమి చేయలేకపోతున్నాం, ఏదో ఒకటి ఆలోచించాలి అని అంటుంది నిహారిక. అవును బంగారం, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెప్దామన్నా అమ్మ ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేదు, అందుకే కదా నాకు అర్థం కాంది అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట నిహారిక. అప్పుడే అక్కడికి కరెక్ట్గా సత్య వస్తాడు. ఇంకా సత్యని చూస్తూ ఉంటుందన్నమాట వేదవతి. ఏంటి వేదవతి గారు బాగున్నారా అని అడుగుతారు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతారు. ఎందుకంటే జాతర చూడ్డానికి వచ్చాను. ఇంకా శ్రీకర్ అలా సత్య దగ్గరికి వచ్చి ఎందుకురా ఎందుకురా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, వెళ్ళిపో అని అంటారు. నువ్వు చెప్తే నేను వెళ్ళిపోను అని అంటారు. అయితే నిన్ను ఈ అవనిన పిలిచిందా అని అడుగుతుంది నిహారిక. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అమ్మా అత్తయ్య గారు ఇప్పుడు చెప్తున్నాను వినండి, నిజంగా నిజంగా నేను డిఎన్ఏ టెస్ట్ మీరు నిజమని నమ్ముతున్నారు, నిజంగా అక్షయ నా కూతురు కాదని మీరు నన్ను నిందలు వేస్తున్నారు. కానీ ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఒకవేళ నిజంగా డిఎన్ఏ టెస్ట్ తప్పని నిరూపించగలిగానో అప్పుడు మీరు నన్ను కోడలిగా ఒప్పుకుంటారని అనుకుంటున్నాను. వేదవతి గారు, ఇప్పుడు నేను అమ్మవారి హారతిపై చేయి పెడతాను. ఖచ్చితంగా నాకు కాలితే అప్పుడు మీరు నమ్మిందే నిజం, కాలకపోతే మీరు నమ్మింది నిజం కాదు అని చెప్పి అమ్మవారి హారతిలో చేయి పెడుతుంది అవని. అయ్యో అమ్మ అని చెప్పి పాపం అక్షయ బాధపడుతూ ఉంటే కరెక్ట్గా అవనికైతే ఏమీ కాలకుండా అలా చెయ్యి ఉండిపోతుంది. ఇంకా గాయమైనా సరే అదంతా మానిపోతుంది. అమ్మవారి మహిమని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి అండ్ నిహారిక. ఇటువైపు అమ్మవారి ముందు నిజాయితీని నిరూపించుకొని తన తప్పేమీ లేదని నిరూపించుకుంటూ ఉంటుంది అవని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.